దేవుని వాక్యం చదువుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. చాలు. కాబట్టి తల్లిదండ్రులు బిడ్డల కొరకు ఏం సిద్ధపరుస్తారు? ఆస్తి సిద్ధపరుస్తారు. కాబట్టి బంగారము, ఎండి సిద్ధపరుస్తారు, పొలాలు సిద్ధపరుస్తారు కదా, ఇల్లులు సిద్ధపరుస్తారు, బ్యాంకులో బ్యాలెన్సు సిద్ధపరుస్తారు. ఎందుకు అని చూసినట్లయితే మనల్ని వారు కనినారు గనుక, వారు మన తల్లిదండ్రులు గనుక తల్లిదండ్రులు బిడ్డల కొరకు ఆస్తి సమకూరుస్తారు. కాబట్టి మన దేవుడైన యెహోవా మనతో మాట్లాడుతున్నాడు. తన యందు భయభక్తులు గల వారి నిమిత్తము నేను దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నేను దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. మన కొరకు, మన బిడ్డల కొరకు దేవుడు ఎన్నో మేలులు దాచి ఉంచాడు, ఎన్నో మేలులు దాచి ఉంచాడు. నిర్ణయకాల వేళ అవన్నీ మనకిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే మనం ఆయన యందు భయభక్తులు గలవారము. నీటి బాప్తిసం తీసుకొని మన పేరు మార్చుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవుని వాక్యం చదువుతూ, దేవునికి ఎల్లప్పుడూ మనము స్తుతియాగం చెల్లిస్తున్న మనమే దేవుని అందు భయభక్తులు గలవారము. నరుల ఎదుట దేవుణ్ణి మనము దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని మనం ఆయన్ని ఆశ్రయించాము. అందుకే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.